అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్నటువంటి న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అయితే సేల్కుంది. మొత్తం నూట పద్దెనిమిది గజాల్లో ఈ house అయితే sale చేస్తున్నారు. ఎంట్రన్స్ మీరు చూస్తున్నారండి, పైన సీలింగ్ అయితే వర్క్స్ అయితే చేపించుంది. Main door teak wood door అయితే ఉంది. క్రింద ఫ్లోరింగ్ మొత్తం వచ్చి మార్బుల్ అయితే యూజ్ చేశారు. ఈ individual house వచ్చి నూట పద్దెనిమిది గజాలండి. ఈ house ముందు రోడ్డు కూడా నలభై అడుగుల రోడ్డు అయితే ఉంది. ఫార్టీ ఫీట్ రోడ్డు అయితే ఉంటుంది. మెయిన్ రోడ్డు కూడా నియర్గా ఉంటుంది, చాలా దగ్గరగానే ఉంటుంది. ఈ house మొత్తం వుడ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయి. Ready to move house. మీకు డీటెయిల్స్ మొత్తం చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. మొత్తం టూ బెడ్రూమ్స్ ఉంటాయి, టూ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ ఉంది. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఉంది, కానీ దీనికి బాత్రూమ్ అటాచ్డ్ ఉండదు. బ్యాక్ సైడ్ కామన్ అయితే ఇచ్చారు. వాష్ ఏరియాను బాత్రూము కామన్ అయితే ఉంటుంది. ఇది మీరు చూస్తున్నారు సీలింగ్ వర్క్స్. అలాగే గదులు కూడా పెద్దగానే ఉన్నాయండి, మరీ చిన్నగా అయితే ఏం లేవు. ఈ house కాస్ట్ అయితే కనుక సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారండి. బ్యాంకు లోన్ వస్తుంది, సుమారు ఒక అరవై లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఇది లొకేషన్ వచ్చి vijayawada పైపుల రోడ్డు దగ్గర ఉన్నటువంటి అంబాపురం పంచాయతీ అనే లొకేషన్లో అయితే మెయిన్ రోడ్డు నియర్గా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన నెంబర్ అయితే ఇచ్చాం, ఆ నెంబర్కి కాల్ చేయండి. కిచెన్ ఏరియా, ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియా చూస్తున్నారు మీరు. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా ఉంది. మొత్తం నూట పద్దెనిమిది గజాల house. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.